Dear students and parents, welcome to Doctor T C S Career Guidance. Tenth class అయిపోయిన తర్వాత స్టేట్ సిలబస్ సెంట్రల్ సిలబస్లో జాయిన్ చేయించాలని చెప్పేసి స్టూడెంట్స్కి ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ అనమాట. సో ఈ ఈరోజు ఈ వీడియోలో దాని గురించి డిస్కస్ చేయబోతున్నాము. సో దీనికోసం మనకి విక్రమ్ దాచేపల్లి గారు, సో మీ అందరికీ తెలిసిందే, ఐఐటి నీట్ కోచింగ్లో సిక్స్టీన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండి ఎంతోమంది స్టూడెంట్స్ని గైడ్ చేసినటువంటి అనుభవం ఉంది కాబట్టి టెన్త్ క్లాస్ వరకు స్టేట్ సిలబస్లో చదివి తర్వాత సెంట్రల్కి మారిన వాళ్ళని, టెన్త్ క్లాస్ వరకు సెంట్రల్లో చదివి తర్వాత స్టేట్కి మారినటువంటి వాళ్ళని కూడా చూశారు కాబట్టి అసలు ఈ కన్ఫ్యూజన్ ఏంటి, ఎవరెటు వెళ్తే బాగుంటుంది అనేటువంటి అన్ని విషయాలు మనం డిస్కస్ చేద్దాం. Sir, welcome to Doctor T C S Career Guidance sir. Sir hi. ముఖ్యంగా నాకు ఇది ఇది ఒక పెద్ద కన్ఫ్యూజన్ సార్ పేరెంట్స్లలో, ఈ స్టేట్ సిలబసా సెంట్రల్ సిలబసా, ముఖ్యంగా టెన్త్ క్లాస్ తర్వాత ఏది బెటర్ ఏది బాగుంటుంది అనేది దాని మీద కొంత క్లారిటీ ఇవ్వాలన్నమాట.
సో టెన్త్ క్లాస్ తర్వాత సో చాలామంది మీరు అన్నట్టు చాలామంది పేరెంట్స్కి కన్ఫ్యూజన్ ఉంటుంది. సో స్టేట్ సిలబస్ బెటరా, సెంట్రల్ సిలబస్ బెటరా? ఎందుకంటే ఎస్పెషలీ JEE కానీ NEET కానీ కోచింగ్ తీసుకోవాలనుకుంటున్న స్టూడెంట్స్కి ఎగ్జామ్ కండక్ట్ చేసే బాడీ సెంట్రల్ బాడీ కాబట్టి, సిలబస్ అంతా ఎన్సీఈఆర్టీ బేస్ చేసి ఉంటుంది కాబట్టి CBSE అయితే బెటర్ ఏమో అనే అపోహలో కొంతమంది పేరెంట్స్ ఉంటారు. స్టేట్ సిలబస్ అయితే మ్యాథ్స్ బాగా వస్తుంది, CBSE అయితే అంత రాదు అనే ఒక జెనరిక్ ఇంప్రెషన్లో కొంతమంది పేరెంట్స్ ఉంటారు. సో నన్ను అడిగితే అయితే టెన్త్ క్లాస్ తర్వాత ఫస్ట్ మనం ఏం చేద్దాం అనుకుంటున్నాం అనేది క్లారిటీ తెచ్చుకోవాలి. ఎటు సైడ్ వెళ్దాం అనుకుంటున్నాం, ఎంపీసీ అంటే మ్యాథ్స్ సైడ్ లేదా బయాలజీ సైడ్, సైన్స్ సైడ్ ఉండి ఈదర్ JEE are NEET మనకు టార్గెట్ అయితే, so to be very frank, state syllabus అయినా సెంట్రల్ సిలబస్ అయినా it doesn't really make any difference.
ఓకే. Okay.
ఎందుకంటే మన main priority competitive exam, main priority competitive exam కాబట్టి ఆ కాంపిటేటివ్ ఎగ్జామ్ తాలూకు సిలబస్ కానీ ఆ కోచింగ్ కానీ that is more important than the board exam. So actually నిజానికి CBSE బోర్డ్ అయినా, మన తెలంగాణ State board అయినా, ఆంధ్ర State board అయినా ఆ కరికులం డిజైనింగ్లో ఎక్సలెంట్ అనే చెప్పాలి. మేము టెక్స్ట్ బుక్స్ చూస్తే మన తెలుగు అకాడమీ బుక్స్ అయినా కానీ లేకపోతే ఎన్సీఈఆర్టీ బుక్స్ అయినా కానీ చాలా ఎక్సలెంట్గా ఆ సిలబస్ అది డిజైన్ చేశారు, దాంట్లో క్వశ్చనే లేదు. సో కాకపోతే అది ఎంత బాగా డెలివర్ చేస్తారనే దగ్గర పాయింట్ మనకు ఇది వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ స్టేట్ సిలబస్లో చూసుకున్నట్టయితే ప్రాక్టికల్ ఎగ్జామ్ ఉంటుంది, ఎన్వైర్న్మెంటల్ ఎగ్జామ్ ఉంటుంది. ఈ మధ్యన మన తెలంగాణ State board వాళ్ళు ఇంగ్లీష్ ల్యాబ్స్ కూడా పెట్టారు, ఇంగ్లీష్ కూడా ఒక ల్యాబ్ ఎగ్జామ్ ఉంది లిజనింగ్ స్కిల్స్ టెస్ట్ చేయడానికి.
ఓకే.
సో ప్రాపర్గా కరికులం ఫాలో అయితే దీని బెనిఫిట్స్ దీనికి ఉన్నాయి. అలాగే సిబిఎస్సిలో లెవెన్త్లో ఎగ్జామ్ ఉండదు, ట్వెల్త్లో ఎగ్జామ్ ఉంటుంది.
అవును సార్.
సో CBSE board తీసుకుంటే, సో దాంట్లో వాళ్ళకి కొన్ని మధ్యలో ఒక ప్రాజెక్ట్ వర్క్ అని ఇలాంటివి ఉంటాయి. సో ఈ ఈ ఆస్పెక్ట్స్ అన్ని కూడా ఒక బోర్డ్ ఎగ్జామ్కి సంబంధించిన వరకు మాత్రమే. కానీ మన మెయిన్ ఏం JEE కానీ NEET కానీ పెట్టుకున్నప్పుడు ఏ బోర్డు నుంచి మనం పాస్ అవుట్ అవుతున్నాం అనేది it doesn't really matter. Coaching ఎలా ఉందనేది మాత్రమే మనకు ముఖ్యం అవుతుంది. ఎందుకంటే మనం దానికంటే బోర్డ్ ఎగ్జామ్ కంటే ఒక హయ్యర్ ఆస్పిరేషన్ పెట్టుకున్నాం కాబట్టి. అలా బోర్డ్ ఎగ్జామ్ కాకుండా, I mean competitive exam కాకుండా వేరే ఆస్పిరేషన్ ఉంది. సపోజ్ జర్నలిజంలో ఆ స్టూడెంట్కి పర్సూ చేయాలని ఉంది, లేకపోతే బిజినెస్ అడ్మినిస్ట్రేషన్ సైడ్ పర్సూ చేయాలని ఉంది, మ్యాథ్స్ స్ట్రీమ్ కాకుండా కామర్స్ కానీ ఆ స్ట్రీమ్కి వెళ్దాం అనుకుంటున్నారు. అలాంటప్పుడు నేను CBSE సజెస్ట్ చేస్తాను.
ఓకే, సైన్స్ కాకుండా ఏదన్నా
వేరే ఉన్నప్పుడు CBSE బోర్డ్ సజెస్ట్ చేస్తాను. ఎందుకంటే they develop a culture there. ఆ CBSE కరికులం బాగుంటుంది. వాళ్ళు కాంపిటేటివ్ ఎగ్జామ్కి ప్రిపేర్ అవ్వట్లేదు కాబట్టి ప్రాపర్గా ఆ కరికులంని వాళ్ళు ఫాలో అవుతారు. It has got its own benefits.
Okay,
కానీ కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపేర్ అయినప్పుడు మాకు పేరెంట్ చూసుకోవాల్సింది CBSE ఎస్ఎస్సియా కాదు, ఇంటిగ్రేటెడ్ కోచింగ్ ఉందా లేదా అనేది.
ఏదైనా కానీ integrated either CBSE with JEE NEET కావచ్చు, state with JEE NEET కావచ్చు.
యా, ఏదైనా కూడా ఏదైనా ఇంటిగ్రేటెడ్ కోచింగ్ ఉందా లేదా అనేది. అవును, with JEE NEET కాదు, ఇంటిగ్రేటెడ్ కోచింగ్ అనేది మనకు ముఖ్యం అన్నమాట. లేకపోతే ఏమవుతుంది, మార్నింగ్ నుండి ఆఫ్టర్నూన్ వరకు స్కూల్కి వెళ్ళి, సపోజ్ CBSE స్కూల్లో జాయిన్ అయ్యాడు లెవెన్త్ క్లాస్కి, స్కూల్ త్రీ త్రీ థర్టీకి అయిపోతుంది. మళ్ళీ ఇంటికి వచ్చి ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ నైన్ టెన్ వరకు కోచింగ్ క్లాసెస్కి వెళ్ళాల్సిన అవసరం ఉంది.
అవును.
యూజువల్లీ నార్త్లో కొంతమంది ఈ పద్ధతిని ఫాలో అవుతారు. దానివల్ల టైం చాలా వేస్ట్ అయిపోతుంది. ఇప్పుడు ఒక ఒకటే సిలబస్ ఉన్నప్పుడు లెవెన్త్కైనా ట్వెల్త్కైనా JEE are నీట్కి సేమ్ సిలబస్ ఉన్నప్పుడు ఒక క్లాస్లోనే అన్నీ కవర్ అయిపోవాలి. అప్పుడు టైం సేవింగ్, వాళ్ళ ప్రాక్టీస్కి ఎక్కువ టైం ఉంటుంది. సో స్కూల్ ఒకటి కోచింగ్ ఒకటి వేరువేరుగా ఉండేదైతే నేను స్ట్రిక్ట్లీ నో టు that, అసలు అది తీసుకోవద్దని చెప్తాను.
ఏది తీసుకోవద్దంటారు?
స్కూల్ వేరే కోచింగ్ వేరే, ఇంటిగ్రేటెడ్ కాకుండా School morning to మధ్యాహ్నం స్కూల్కి వెళ్ళి మళ్ళీ ఈవినింగ్ వచ్చి కోచింగ్ క్లాసెస్ దగ్గర వెళ్ళడం అనేది నో.
Okay okay. అంటే రెండు ఒకే దగ్గర ఉంటే బెటర్ మీకు, ఇంటిగ్రేటే ఉండాలి.
ఒకటే ఇంటిగ్రేటెడే ఉండాలి. అంటే స్కూల్కి కానీ కాలేజ్కి కానీ వెళ్తే మార్నింగ్ వెళ్ళి సాయంత్రం వచ్చే వరకు క్లాసెస్ జరగాలి, అది బోర్డ్ ఎగ్జామ్ తాలూకు ప్రిపరేషన్ అయిపోవాలి అండ్ మన కాంపిటేటివ్ ఎగ్జామ్స్ తాలూకు ప్రిపరేషన్ అయిపోవాలి, ప్లస్ దానికి తగ్గ ప్రాక్టీస్ కూడా కాలేజ్లోనే జరిగి ఇంటికి రావాలి.
ఓకే ఓకే ఓకే.
అలా ఉండాలి. That is the right approach for competitive exams. ఎందుకంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి మనం ఒక టూ మచ్ ఆఫ్ ఇంపార్టెన్స్ ఇవ్వడం వల్ల over the period of time ఈ కట్ ఆఫ్ అనేది బాగా పెరిగిపోయింది.
అవును
ఇప్పుడు జేఈ మెయిన్లో I mean three hundred on three hundred వచ్చే సిచ్యువేషన్ కూడా ఉంది.
అవునవును.
Because completely competitive exam మీదకే కాన్సన్ట్రేషన్ డైవర్ట్ అవ్వడం వల్ల ఈ బోర్డ్ ఎగ్జామ్ తాలూకు అన్నీ కూడా సైడ్ చేసి, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు తెలంగాణ State board చూసుకుంటే ప్రాక్టికల్స్ అనేది ఒక ఫార్మాలిటీ ఇలా జరుగుతుంది. సో ప్రాక్టికల్ ఎగ్జామ్స్ అంటే ప్రా అంటే ఓన్లీ లాస్ట్ ఫ్యూ డేసే ప్రాక్టికల్ ఎగ్జామ్స్కి వాళ్ళు ఇన్స్టిట్యూషన్ కూడా ఇంపార్టెన్స్ ఇస్తారు. వాళ్ళు ఎగ్జామ్ ముందు కొన్ని రోజులు మాత్రమే, ఎందుకంటే మెయిన్ టైం అంతా వాళ్ళు కాంపిటేటివ్ ఎగ్జామ్కి పెడతారు. ఇలా కాంపిటేటివ్ ఎగ్జామ్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చి టైం అంతా దానికే ఇవ్వడం వల్ల కట్ ఆఫ్ అనేది బాగా పెరిగిపోయింది, హైయెస్ట్ మార్క్ కానీ కట్ ఆఫ్ కానీ. సో దానివల్ల ఒక మంచి ఇంజనీరింగ్ కాలేజ్లో ప్లేస్మెంట్ కానీ JEE కానీ JEE అడ్వాన్స్డ్ కానీ క్లియర్ చేయాలంటే పోటీ పడి చదవాల్సిన అవసరం ఏర్పడింది. అంటే మనం అందరం కలిసి ఏర్పరచుకున్న అవసరాన్ని.
ఓకే.
ఐడియల్లీ ఎలా ఉండాలి, కాలేజ్కి వెళ్ళాలి, ఇవన్నీ యాక్టివిటీస్లో ఉంటూ దాంతోపాటు కాంపిటేటివ్ ఎగ్జామ్కి ప్రిపేర్ అవ్వాలి. Three hundred out of three hundred వచ్చే సిచ్యువేషన్ అసలు ఉండకూడదు. ఏ top mark two hundred plus ఎంతో ఉండాలి, ఎందుకంటే వాళ్ళు ఓన్లీ కాంపిటేటివ్ ఎగ్జామే కాకుండా అదర్ స్కిల్ సెట్ కూడా ఇంప్రూవ్ చేసుకుంటున్నారు కాబట్టి.
ఓకే.
అప్పుడు ఒక హెల్తీ ఎన్వైర్న్మెంట్ అనేది ఉండేది. సో ఇప్పుడు యాజ్ అన్ ఇన్స్టిట్యూషన్ అందరూ కూడా మెల్లిమెల్లిగా హెల్దీ హెల్దీ ఎన్వైర్న్మెంట్ని క్రియేట్ చేయడానికి ట్రై చేయాలి.
చేయాలి.
సో ఆ హెల్దీ ఎన్వైర్న్మెంట్ క్రియేట్ చేస్తున్నప్పుడు CBSE అయినా స్టేట్ సిలబస్ అయినా రెండు బాగుంటాయి. నిజంగా మనం రెండు కరికులమ్స్ చూసుకుంటే రెండు చాలా బాగుంటాయి. ప్రాక్టికల్స్ చేపిద్దాం మనం ఫస్ట్ ఇయర్ నుంచి. ఇప్పుడు నేను తత్వ అకాడమీలో ఫస్ట్ ఇయర్ నుండే ప్రాక్టికల్స్ చేపిస్తున్నాను పిల్లలకి, ఒక చేంజ్.
ఓకే.
సో వీళ్ళకి అకాడమిక్సే కాకుండా లింగ్విస్టిక్ స్కిల్స్ కూడా డెవలప్ చేసే ప్రయత్నం మనం చేద్దాం. అలా ఇన్స్టిట్యూట్స్ అన్నీ మెల్లగా మొదలుపెట్టినప్పుడు ఒక హెల్దీ అట్మాస్ఫియర్ మళ్ళీ క్రియేట్ అయ్యే అవకాశం ఉంటుంది. కానీ ఇప్పుడున్న ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్లో సర్వైవ్ అవ్వాలంటే మాత్రం ఇంటిగ్రేటెడ్ కోచింగ్ అనేది the best thing. It is not about state syllabus or C B S E, it is about integrated or non integrated.
నాకు కొంతమంది పేరెంట్స్ కాల్ చేసినప్పుడు స్టూడెంట్స్ బాగా అంటే మంచిగా కంపల్సరీ ర్యాంక్ వచ్చే స్టూడెంట్ ఉన్నట్లయితే ఎక్కువ కాలేజెస్ వాళ్ళని సెంట్రల్లో పడేస్తున్నాయి అని చెప్పేసి అని ఉన్నది సార్. ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు మీరు?
The reason is మన సిబిఎస్ఈలో లెవెన్త్లో ఎగ్జామ్ ఉండదు. సో వాళ్ళకి ప్రిపరేషన్కి కొంచెం ఎక్కువ టైం వస్తుంది. సో మేబీ ఆ రీజన్ వల్ల వాళ్ళు అలా పెట్టుంటారు. కానీ as far as J E E Main is concerned, J E E Main score చూస్తారు కానీ నువ్వు CBSE బోర్డు నుంచి వచ్చావా, బీహార్ బోర్డు నుంచి వచ్చావా, తెలంగాణ నుంచి అని చూడరు. సో అండ్ ఒకవేళ వాళ్ళు నార్మలైజేషన్లో ఐపీ మార్క్స్ తీసుకునే సిచ్యువేషన్ కూడా వచ్చింది ఇంతకుముందు ఇంతకుముందు అప్పుడు కూడా తెలంగాణ స్టేట్ బోర్డులో మా మనందరికీ నైంటీ ఫైవ్లు నైంటీ సిక్స్ పర్సెంట్లు వస్తాయి.
అవునవును. ఉమ్, ఉమ్. అవును. ఉమ్.
సిబిఎస్ఈలో అలా రావు.
అవును సార్.
ఒక నార్మలైజేషన్ ఒక ఫార్ములా రాసి దాని ప్రకారం తీసుకున్నారనమాట.
ఉమ్,
అంతేగాని బోర్డ్ ఎగ్జామ్కి ఏ బోర్డు నుంచి పాస్ అవుట్ అవుతున్నాడు అనేది it's not that important. కానీ ఏ ఇన్స్టిట్యూట్లో చదువుతున్నాడు అనేది ఇంపార్టెంట్. ఎందుకంటే CBSE బోర్డ్ అయి ఉండొచ్చు ఒక ఇన్స్టిట్యూషన్, కానీ CBSE కరికులం ఫాలో కాకుంటే వేస్ట్.
ఉమ్,
స్టేట్ సిలబస్ అయి ఉండొచ్చు, కానీ సరిగ్గా ఫాలో కాకుంటే there is no point in it.
ఉమ్, ఉమ్. అంటే
So yeah, ఎవరు ఫాలో అవుతుంటే అది that is better.
అంటే మీ దృష్టిలో అయితే ఇంటిగ్రేటెడ్ కోచింగ్ ఉన్నది CBSE స్కూల్ అయినా జాయిన్ కావచ్చు, అంతేవిధంగా ఇంటర్మీడియట్ కాలేజ్ అయినా జాయిన్ కావచ్చు తప్ప పర్టికులర్గా స్టేట్ బోర్డే మంచిది, సెంట్రల్ మంచిది అంటూ ఏం లేదు.
Correct. ఏం లేదు, ఎందుకంటే టెన్త్ వరకు సిలబస్లో డిఫరెన్స్ ఉంది.
ఉమ్,
మన స్టేట్ బోర్డుకి సెంట్రల్ బోర్డుకి డిఫరెన్స్ ఉంది.
ఉమ్,
కొన్ని టాపిక్స్ వాళ్ళకున్నాయి వీళ్ళకి లేవు, వీళ్ళకున్నాయి వాళ్ళకి లేవు.
ఉమ్,
అండ్ ఎస్పెషల్లీ మ్యాథమెటిక్స్లో స్టేట్ బోర్డు వాళ్ళకి కొంచెం ఎక్కువ సిలబస్ ఉంది సిబిఎస్ఈతో కంపేర్ చేస్తే టెన్త్ వరకు.
ఉమ్, ఉమ్,
కానీ ఇంటర్మీడియట్ స్టేజ్లో
ఉమ్,
we have normalized అనమాట. అంటే ఇప్పుడు intermediate eleven first year second year text books, N C E R T text books పక్క పక్కన పెట్టుకొని చూసుకుంటే ప్రింటింగ్తో సహా మొత్తం సేమే ఉంది.
ఉమ్. సేమ్.
సో పెద్ద డిఫరెన్స్ లేదు. ఎందుకంటే స్టేట్ బోర్డులో చదివే వాళ్ళు కూడా ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్లో వాళ్ళు లూజ్ అవ్వకూడదని మన state board has normalize the syllabus on par with N C E R T.
ఉమ్, ఉమ్. Okay. Um, um.
So కాబట్టి సిలబస్లో కూడా వాళ్ళు ఎక్కువ తక్కువలు ఏం లేవు లెవెన్త్ ట్వెల్త్లో. అఫ్ కోర్స్ టెన్త్ వరకు ఉంది.
అంతే. ఉమ్, ఉమ్.
మన స్కూల్ లెవెల్లో మాట్లాడుకుంటే it's really good point to consider.
Um.
Tenth వరకు సిబిఎస్ఈనా స్టేట్ సిలబస్ అని అడిగితే it's a good point to consider.
Okay.
So ఇక్కడ కూడా స్టేట్ సిలబస్ కరికులం బాగుంటుంది, CBSE కూడా బాగుంటుంది, ఐజిఎస్సి బాగుంటుంది, ఐబీ కరికులం కూడా బాగుంటుంది.
ఉమ్, ఉమ్. ఉమ్.
మన ఐజిఎస్సి అంటే కేంబ్రిడ్జ్ కరికులం అనమాట, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది.
అయితే నేను ఒకటి అబ్జర్వ్ చేశాను సార్. నేను చాలామంది స్టూడెంట్స్ టెస్ట్ చేస్తున్నప్పుడు నాకు కొంత డిఫరెన్స్ కనబడింది. అంటే majority of the central syllabus students చాలా యాక్టివిటీస్లో బాగున్నారు, బట్ మ్యాథమెటిక్స్లో నాకు కొంత తక్కువ కనబడుతుంది వాళ్ళ performance, numerical aptitude, analytical skills. కొంతమంది ఎక్స్ట్రాడినరీ స్టూడెంట్స్ అయితే మనం పక్కన పెట్టాలి, కానీ majority of the students maths రావట్లేదు సార్ సెంట్రల్. మళ్ళీ leadership qualities, next communication skills, self motivation, speech, ఇట్లా ఇవన్నీ బాగున్నాయి. స్టేట్ వాళ్ళకు వచ్చేసరికల్లా మ్యాథ్స్ బాగుంది కానీ మిగతా బాగుండట్లే. మరి ఇది ఈ డిఫరెన్షియేట్ పేరెంట్స్ ఎట్లా జాగ్రత్తలు తీసుకోవాలి ఇది?
యాక్చువల్లీ మనం టెన్త్ క్లాస్ వరకు CBSE మ్యాథమెటిక్స్ బుక్ సరిగ్గా చూస్తే, ఎందుకంటే నేను చాలా అన్ని టాపిక్స్ టెన్త్ వరకు మ్యాథ్స్లో ఎస్పెషల్లీ నేను చూశాను, నేను ఎలా ప్రజెంట్ చేశారు, టాపిక్స్ ఏమున్నాయి, it is really excellent. Mathematics, C B S E mathematics ఎక్సలెంట్గా ఉంది. కాకపోతే ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే ఈ స్కూల్స్లో ఆ బుక్లో ఏదైతే ఒక ఆర్డర్ వాళ్ళు ఫాలో అయ్యారు అంటే క్లియర్గా నిజంగా సబ్జెక్ట్ తెలిసిన వ్యక్తి ఆ బుక్ చదువుతున్నప్పుడు భలే బాగా డిజైన్ చేశారు ఈ సిలబస్ అనిపిస్తుంది. The problems, exercise problems కూడా ఒక మంచి ఆర్డర్లో ఒక్కొక్క క్వశ్చన్ నుంచి ఒక ఒక కొత్త విషయం నేర్చుకునేలా డిజైన్ చేశారు. అంత కేర్ తీసుకొని క్రాఫ్ట్ చేసిన సిలబస్ అది మ్యాథమెటిక్స్. అది అర్థం చేసుకొని ఆ లెవెల్లో పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేసే టీచర్ ఉండాలి. అక్కడ డిఫరెన్స్ వస్తుంది అనమాట సిబిఎస్ఈలో ఇక్కడ. సో స్టేట్ సిలబస్కి CBSE వాళ్ళకి మ్యాథ్స్లో ఎందుకు ప్రాబ్లం వస్తుందంటే ఈ స్టేట్ సిలబస్కి వచ్చే వరకు మ్యాథ్స్కి విపరీతమైన ఇంపార్టెన్స్ ఇస్తున్నారు ఒకటి, and number two teachers also. వీళ్ళు ఐఐటి ఫౌండేషన్ అని చెప్పి కొంచెం ఎక్కువ శాలరీ ఇచ్చి సబ్జెక్ట్ బాగున్న టీచర్స్ని తీసుకుంటున్నారు స్టేట్ వాళ్ళు.
ఇది స్టేట్ వాళ్ళు.
సో వాళ్ళకి కొంచెం సబ్జెక్ట్ బాగుంది కాబట్టి ఆ టెన్త్ క్లాస్ మ్యాథ్స్కి వచ్చే వరకు వాళ్ళు ఇంకా బాగా చెప్పగలుగుతున్నారు. అది డిఫరెన్సే. కానీ సిబిఎస్ఈలో కొంచెం మ్యాథ్స్ తక్కువ స్టాండర్డ్ ఉంది, స్టేట్ సిలబస్లో ఎక్కువ స్టాండర్డ్ ఉన్నది మాత్రం అపోహ. అది
అంటే కేరింగ్ తీసుకోవటం.
అక్కడ చెప్పడంలో అక్కడ లోపం జరుగుతుంది.
అంటే సెంట్రల్ స్కూల్స్లో మ్యాథ్స్ ఫ్యాకల్టీ కరెక్ట్గా లే
కొంచెం వాళ్ళు అప్గ్రేడ్ చేయాల్సిన అవసరం ఉంది, ఖచ్చితంగా ఉంది.
ఉందా సార్?
కానీ కొన్ని స్కూల్స్, ఎందుకంటే నేను పిల్లల్ని ఇంటర్వ్యూ చేస్తున్నాను కాబట్టి కొన్ని schools C B S E school C B S E school నుంచి వచ్చిన పిల్లలు మ్యాథ్స్ బాగా చేస్తున్నారు.
ఓకే, కొన్ని స్కూల్స్ పిల్లలు.
నేను కొన్ని స్కూల్స్ CBSE వాళ్ళు స్టేట్ సిలబస్ వాళ్ళకంటే కూడా.
Okay okay.
So నేను వాళ్ళని ఫస్ట్ అడిగే క్వశ్చన్ అంటే మీ మీ మ్యాథ్స్ టీచర్ ఎవరు అని అడుగుతున్నాను. అడిగి నా తరపు నుంచి వాళ్ళకి వాళ్ళకి కంగ్రాచులేషన్స్ చెప్పండి, చాలా బాగా నేర్పించారు అని చెప్తున్నా నేను సంతోషంతో. ఎందుకంటే వాళ్ళు చక్కగా నేర్పిస్తున్నారు, ఏదైతే అవసరమో ఏదైతే వాళ్ళకి క్లియర్గా అర్థం కావాలో అంత బాగా నేర్పిస్తున్నారు.
రీసెంట్గా నేను స్టాటిస్టిక్స్ కూడా నేను అబ్జర్వ్ చేసినప్పుడు JEE మెయిన్స్ లెవెల్లో ఎక్కువ స్టేట్ సిలబస్ వాళ్ళు క్లియర్ క్లియర్ చేస్తున్నారు సార్, అది కూడా సౌత్ ఇండియన్స్. కానీ వేరే అడ్వాన్స్డ్కి వెళ్ళేసరికల్లా సెంట్రల్ సిలబస్ చదివి నార్త్ ఇండియన్స్ ఎక్కువ ఐఐటిలో వెళ్తున్నారు అనమాట.
అవును, ఎందుకంటే JEE మెయిన్కి వచ్చే వరకు సార్ ఒక ఒక రకమైన అప్రోచ్ ఉంటుంది. సిలబస్లో ఉన్న ప్రతి ఒక్కటి కూడా బాగా నేర్చుకొని ఒక లెవెల్ ఆఫ్ క్వశ్చన్స్ వరకు చేయగలిగితే JEE మెయిన్ క్లియర్ చేయొచ్చు. కానీ అడ్వాన్స్డ్కి వచ్చే వరకు కాంప్రహెన్షన్ అనేది ఇంపార్టెంట్. ప్యాసేజ్ టైప్ క్వశ్చన్స్ ఉంటాయి.
matrix match type questions ఉంటాయి.
హ్మ్.
సో వీటికి ఏంటంటే కాంప్రహెన్సివ్ స్కిల్స్ కావాలి. అవి సిబిఎస్ఈలో బాగా డెవలప్ అవుతాయి స్కూల్ లెవెల్లోనే.
హ్మ్. అవును. హుహు.
మన స్టేట్ సిలబస్ వాళ్ళు దాంట్లో చాలా వెనుకబడి ఉన్నారు, అది మాత్రం Very clear.
హ్మ్. హ్మ్.
కాంప్రహెన్సివ్ స్కిల్ అంటే ఏంటంటే ఒక ప్యాసేజ్ మీకు ఇస్తే దాన్ని చదివి ఎంత బాగా ఆ స్టూడెంట్ అర్థం చేసుకొని తన వ్యూ పాయింట్ తను రాయగలుగుతున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఒక ప్యాసేజ్ని చదివి అర్థం చేసుకొని ఇది ఇలా ఎందుకు అలా ఎందుకు అని అనలైజ్ చేసి తన వ్యూ పాయింట్ ఎక్స్ప్రెస్ చేయడం.
హ్మ్.
ఈ స్కిల్ అనేది జేఈ అడ్వాన్స్ లెవెల్లో చాలా యూజ్ అవుతుంది.
హ్మ్.
ఆ స్కిల్ ఎప్పుడైతే తక్కువ ఉంటుందో సబ్జెక్ట్ వచ్చినప్పటికీ కొన్ని క్వశ్చన్సే అర్థం కావు జేఈ అడ్వాన్స్లో.
ఓకే. ఓకే.
ఎందుకంటే మూడు నాలుగు చాప్టర్స్ నుంచి కాన్సెప్ట్స్ కంబైన్ చేసి ఒక క్వశ్చన్ ఫ్రేమ్ చేస్తారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
దాని సొల్యూషన్ చిన్నగానే ఉండొచ్చు, ఈజీ సొల్యూషన్ అయి ఉండొచ్చు, అది అర్థం చేసుకుంటే అది వస్తుంది.
హ్మ్. అప్లికేషన్ డిఫరెంట్. హ్మ్.
తర్వాత చాలామంది బయటకు వచ్చి అరే ఇది నాకు వచ్చు కానీ నాకు ఎగ్జామ్ టైంలో క్వశ్చన్ అర్థం కాలేదన్న స్టూడెంట్స్ ఉన్నారు.
హ్మ్. Okay. Okay.
So it is because of that. So ఆ రీజన్ వల్ల మీరు అన్నట్టు అడ్వాన్స్లో CBSE వాళ్ళు కొంత కొంచెం ముందున్నట్టుగా మనకు తెలుసు.
హ్మ్. ఓవరాల్‌గా రెండు సిలబస్‌లు మంచియే తప్ప, ఆ పర్టిక్యులర్‌గా స్కూల్ కావచ్చు, కాలేజీ కావచ్చు, అక్కడ ఉన్న ఫ్యాకల్టీ కావచ్చు, స్టూడెంట్ కావచ్చు.
అవును, ఎగ్జాక్ట్లీ
వీటన్నిటి మీద డిపెండ్ అయి ఉంటది తప్ప ఒకటి గొప్పది, ఒకటి చెడ్డదంటూ ఏమి లేదు.
ఎగ్జాక్ట్లీ లేదు. ఎందుకంటే ఇందాక నేను చెప్తూ వచ్చాను, కేంబ్రిడ్జ్ కరికులం అని కూడా ఉంది ఇప్పుడు, ఐబీ కరికులం అని ఉంది.
హ్మ్. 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 ఆ!
అవి they are really super.
హ్మ్.
వాళ్ళ ఎగ్జామినేషన్ ప్యాటర్న్ కానీ ఒక విధంగా ఫ్రాంక్లీ చెప్పాలంటే మన CBSE కంటే కూడా ఒక మెట్టు ఎక్కువ ఉన్నాయి అవి స్కూల్స్లో, స్కూల్ లెవెల్లో వాళ్ళ ఎగ్జామినేషన్ ప్యాటర్న్, వాళ్ళ ఎగ్జామ్కి ఎలా ప్రిపేర్ చేస్తారు, ఆ కరికులం యొక్క ఫిలాసఫీ అది అబ్జర్వ్ చేసే దానికి వాడే టెక్స్ట్ బుక్స్.
హ్మ్. అవును. అవి అవును. హ్మ్. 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 ఓకే.
ఒక పిల్ల ఒక స్టూడెంట్ ఫిజిక్స్ క్లాస్లో చదువుకుంది, మళ్ళీ మ్యాథ్స్ క్లాస్లో దాన్ని ఎట్లా అప్లై చేయాలి, ఆ కనెక్టివిటీ, ఇవన్నీ చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి.
హుహు. హ్మ్.
అండ్ మన హైదరాబాద్లో కూడా వాటికి సంబంధించిన స్కూల్స్ ఉన్నాయి.
ఓకే. ఓకే.
కాకపోతే అది సరిగ్గా ఎగ్జిక్యూట్ చేసే కేపబిలిటీ ఉన్న టీం లేదు.
ఏం లేదు. ఓకే.
కాబట్టి అది మళ్ళీ దాంట్లో లూప్ హోల్స్ తయారయ్యాయి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏం తయారయ్యాయి, ఐబీ కరికులం వాళ్ళకి evening one hour tuition, I G C S E వాళ్ళకి ఈ పర్టికులర్ సబ్జెక్ట్కి ఒక ట్యూషన్.
హుహు.
ఆ ట్యూషన్లో వాళ్ళు ఏంటి షార్ట్ కట్స్.
హుహు. ఓకే. ఓకే.
మన ఇప్పుడు మన ఎడ్యుకేషన్ సిస్టమ్ అంతా కూడా మనం ఫస్ట్ నుంచి చూసుకున్నట్టయితే ఒక కరికులం ఉంటుంది,
హ్మ్. హ్మ్.
దాన్ని సరిగ్గా ఎగ్జిక్యూట్ చేయలేక షార్ట్ కట్స్ వెతుక్కుంటున్నాం.
హ్మ్. హ్మ్.
సో అలా ఇది కూడా అలాగే అయిపోతుంది. అంటే it is again becoming the same style అనమాట.
హ్మ్.
సో ఏ కరికులం అయినా కూడా బాగుంటుంది యాక్చువల్లీ, ఎందుకంటే ఒక కరికులంకి అప్రూవల్ రావాలంటే ఎంతోమంది మేధావులు కూర్చొని దాన్ని డిజైన్ చేసి అప్రూవ్ చేస్తేనే వస్తుంది.
హ్మ్.
కాకపోతే అది ఎగ్జిక్యూట్ చేసే కెపాసిటీ ఇన్స్టిట్యూట్ కానీ అక్కడ ఉన్న మెంబర్స్ కానీ ఉండాలి. అది ఉన్నప్పుడు ఏదైనా బాగుంటుంది.
ఇప్పుడు ఫైనల్గా మనం ఏం చెప్పొచ్చు sir, state syllabus central syllabus రెండు మంచియే, but it depends upon the students and college అంతే తప్ప ఇది గొప్పది ఇది బాగోదు అనేటువంటి సిచ్యువేషన్ అయితే లేదనమాట.
Correct, exactly. లేదు. అండ్ ఎస్పెషల్లీ JEE నీట్కి అయితే ఇంటిగ్రేటెడ్ కోచింగ్ అనేది ఇంపార్టెంట్.
ఇంటిగ్రేటెడ్ కోచింగ్ అనేది అవసరం ఇప్పుడున్నటువంటి కాంపిటీషన్
అవును, కరెక్ట్.
స్టూడెంట్స్. ఇది ఎందుకంటే ఈ టాపిక్ చేయడానికి కారణం ఏంటంటే చాలా వీడియోస్లలో కూడా స్టేట్ సిలబస్సే తీసుకోండి ఇంటర్మీడియట్లో అని చెప్పారనమాట. కొంతమంది సెంట్రల్ సిలబస్సే తీసుకోండి అని చెప్తున్నారు. బట్ ఇది అలా కాదనమాట. ఇది ఏంటంటే కొంత స్టూడెంట్స్ బ్రైట్ ఉన్నప్పుడు టైం కోసం మాత్రము సెంట్రల్ సిలబస్ తీసుకోవచ్చు. బట్ సెంట్రల్ సిలబస్లో సీజీపీఏ ఎందుకంటే మన జేఈ మెయిన్స్లో మనకు సెవెంటీ ఫైవ్ మినిమం పర్సంటేజ్ ఉండాలన్నమాట. అది లేకపోతే నీకు ఎంత టాప్ ర్యాంక్ వచ్చినా నీకు అడ్మిషన్ ఇవ్వవు ఐఐటీస్ ఎన్ఐటీస్. కానీ స్టేట్ లెవెల్లో ఈజీగా పర్సంటేజ్ తీసుకోవచ్చు. ఇట్లా కొన్ని ఫ్యాక్టర్స్ ఉన్నాయి, డిపెండ్స్ అపాన్ స్టూడెంట్స్, మీరు జాయిన్ అయ్యేటువంటి కాలేజీ, వీటన్నిటిని బేస్ చేసుకోండి. అంతే తప్ప మీరు స్టేట్ సిలబస్లో జాయిన్ కాగానే మీకు ర్యాంక్ వస్తుందనో లేకపోతే మీకు సెంట్రల్లో జాయిన్ అయితే ర్యాంక్ వస్తానో అట్లాంటిది ఏమీ లేదు. అన్ని సిలబస్ అనేవి కూడా కరెక్ట్గా డిజైన్ చేశారని చెప్పేసి సో విక్రమ్ గారు, అదేవిధంగా నేను కూడా చాలా స్కిల్ టెస్ట్ కండక్ట్ చేసినప్పుడు కొంత లోటుపాట్లు అయితే కనబడుతున్నాయి. కొంత CBSE స్కూల్స్ మాత్రము మ్యాథమెటిక్స్ సిలబస్ చాలా టఫ్ ఉంది, చాలా బాగుంది, చెప్పేటువంటి ఫ్యాకల్టీని ఇంప్రూవ్ చేయాలి. హండ్రెడ్లో ninety percent of the students maths రావట్లేదు CBSEలో. టెన్ పర్సెంటేజ్ మాత్రం వాళ్ళు ఎలాగో ఎక్స్ట్రాడినరీ స్టూడెంట్స్ ఉంటారు కాబట్టి వారు కాదు కాకుండా ఇవి కూడా పెట్టినట్లయితే చాలా బాగుంటుంది అనమాట. Thank you very much sir. ఈ టాపిక్ చాలా ఇంపార్టెంట్ టాపిక్. సో ఈరోజు కొంత పేరెంట్స్కి డౌట్స్ క్లారిఫై అనుకుంటాను. ఇది స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Have a nice day. All the best for your bright future.